అడ్డంగానే కదా తీసేది?
అడ్డంగానే కోసం కూడా తెచ్చు.
ఓకే ఓకే.
అది తీసేయండి. సోనా చేప. సోనాయే కదా.
ఎందుకని ఇంటికి ఎట్టగా వెళ్ళిపోతుంది, బుక్కల కింద అయితే మనకు గొడవ ఉండదని లెక్కేసాను.
ఇలా చూస్తుంది కూడా.
కంగారు పడక. ఐస్ ముక్కలు లేవరమ్మా? ఐస్ ముక్కలు లేవా?
హాయ్ అండి, welcome to my channel. Hi అండి, చేప వంజరం చేప అండి. చూచాను కదా చేప, మీకు చేప కూడా కోయంతం చూచాను నేను. ఇది వంజరం చేప, ఇది నల్ల వంజరం. నల్ల వంజరం, తెల్ల వంజరం, రెండు వంజరాలు, రెండు రకాల చేపలు ఉంటాయండి. ఇది అయితే నలుపు రంగు మాట. దీన్ని పసుపు వేసి నిమ్మరసం వేసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను ముక్కలు. ఇప్పుడు ఇది అయితే కొద్దిగా మెత్తగా ఉంటుందండి చేప. ఇది మనం కూరలో వేసుకోగానే ముక్క గట్టి పడిపోద్ది అన్నమాట. ఇది ఇగురు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పిడుపు కింద కూడా చేసుకోవచ్చు. ఈ చేప మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని అయితే నేనైతే ఎలా వండుతానో మీరైతే చూడండి. మనం అయితే దీంట్లోకి మనం ఏమేమి కావాలో అయితే నేను చెప్తాను చూడండి. టమాటాకాయలు 2 తీసుకున్నానండి నేనైతే. కారం అండి నూరుకున్నాను అనమాట. కారం ఎండుమిరకాయలు శుభ్రంగానే నూరుకుని పక్కనైతే పెట్టుకున్నాను. అయితే ఇలాగైతే కర్రీ చాలా బాగుంటుందని నేనైతే నూరుకున్నాను అనమాట. 2 ఉల్లిపాయలండి, పచ్చిమిరకాయలు 4 చిన్న చిన్న ముక్కల కింద అయితే తరుక్కుని పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి అండి. ఇవి అయితే మన కూరకైతే కావాల్సినవి ఇవన్నీ. ఇప్పుడైతే మనం చేపలు వేద్దామంటే కొద్దిగాని కారం రాసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని రాసుకుని మనం అయితే ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది అన్నమాట. మీకైతే మీరు మెత్తగా ఉంటాయి వండుకోలేను అన్న భయం ఉండదన్నమాట. ఇంకా మీకు చక్కగా లైట్గా సాల్ట్ అయితే ఇలా చల్లుకొని మన పైన అయితే కొద్దిగా ఇదిగో కారం అయితే మనం ఇలా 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 రాసుకుని మన చేపలు అయితే కొద్దిగాని ఫ్రై చేసుకుని కర్రీ అయితే మనం రెడీ చేసుకుందామండి. వీటికైతే మనం అన్ని కారంని కొద్దిగా సాల్ట్ పెట్టిస్తాను నేను. కారం సాల్ట్ అయితే మనం పట్టించేసుకున్నాం చేపలని. మనం అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి.
బాండ్లు పొయ్యి మీద పెట్టుకున్నానండి. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. నేను అయితే చేపలు ఫ్రై చేసుకోవడానికి కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. చేపలు కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయిందండి. మనం అయితే చేప ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇదిగో ఇదే మాదిరిగా కొద్దిగా మంట సిమ్లో పెట్టుకుని జాయిగా ఫ్రై చేసుకుందాం నెమ్మదిగా. ఇదిగో ఇదే మాదిరిగా మనం తిరిగేసుకోవాలి. ఇలాగండి మీడియం సైజులో పెట్టుకుని మనం మంట చేప అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. నేనైతే చేప అయితే మామూలుగా ఇలా వండేసుకుంటానండి. మీరైతే కొద్దిగా వండుకోలేరేమో, ఇలా ఫ్రై చేసుకుంటే చేప ఇడిపోదని నేనైతే ఫ్రై చేసుకోమని మిమ్మల్ని వండుకోమంటున్నాను అనమాట. నేనైతే డైరెక్ట్గా వండేస్తానండి, నాకు అలవాటే. ఇది కూరలో వేయగానే మాత్రం గట్టిపడిపోద్ది అన్నమాట ఈ చేప. కానీ భలే టేస్ట్గా ఉంటుందండి ఈ చేప. ఇదిగోండి చేప ముక్కలు అయితే వేగిపోయినాయి. ఇదే మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. బాగా మాడిపోయేలాగా ఫ్రై అయితే చేసుకోకూడదండి, ఇలా చేసుకోవాలి. ఇదిగోనండి చేప ముక్కలు ఫ్రై ఇలా చేసుకోవాలన్నమాట. ఇదే మాదిరిగా మనం అయితే అన్ని ముక్కలు కూడా ఫ్రై చేసేసుకుందాం. ఈ చేప చంటి పిల్లలు కూడా తినొచ్చండి. దీంట్లో అయితే ముళ్ళు ఉండవు, చక్కగానే ఒకటే ముళ్ళు, దీనికి ముళ్ళు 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 అంటే ఉండవన్నమాట చేపకి. సొనలు సొనలుగా వస్తుంది, మాంసం ముక్కలాగా, మాంసం ఎలాగుంటుందో అదే టైపులో ఉంటుందండి చేప ముక్క. కోళ్ళు మూసు చిన్నపిల్లలకు కూడా మనం పెట్టవచ్చు ఇది. ఇదే మాదిరిగా మనం అయితే అన్నీ వేపేసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉంది, ఇలా చూడండి, ఇదిగో ఇదిగో మెత్తగా ఉంటుంది. మనం అయితే వేపుకున్న తర్వాత అది పట్టుకుంటే భయం వేసినట్టు ఉంటుంది ముక్క, ఇలా గట్టిగా అవుతుంది అన్నమాట. మనం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా అదే డైరెక్ట్గా కూరలో వేసుకున్నా మంటకే ఆ కాక గట్టి పడిపోద్దండి. కానీ మీరు వండుకుంటానికి కొద్దిగా భయపడతారేమో అని నేను ఫ్రై అయితే చేసి వండి చూపిస్తాను మాకు మీకు ఇగురు.
ఈ చేప వంజరం అండి. ఇది ఇగురు వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, పిడుపు కింద కూడా చేసుకోవచ్చండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే మాదిరిగా ఇలాగ వేపుకోవాలండి. దీన్ని ఇలాగ తిరగేసుకోవాలన్నమాట జాగ్రత్తగా. అది ఇదే మాదిరిగానండి చేప ముక్కలన్నీ ఫ్రై చేసేసుకున్నాం మనం. చూసారా, ఇప్పుడు ముక్క అయితే గట్టి పడిపోయింది చూసారా. అయితే ముందే అయితే ముక్క కూడా పట్టుకోవడానికి కూడా భయం వేసేది, అది ఇడిపోతుందో ఏమో, వండుకోవడం ఎలాగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనకి ఇబ్బంది ఉండదు, మనం ఎలా కావాలితే అలాగ వండుకోవచ్చు చక్కగానే. ఫ్రై అయింది కదా ముక్క కొద్దిగా నూనెలోని, అలాగని బాగా బాగా మాడేపేసుకోకూడదు. చూడండి ఎడల్పుగా ఉంది గిన్నె. మనం ఇలా ఎడల్పుగా గిన్నెలో ఇలా ఇలా పెట్టుకుని ఇలా వండుకుంటే మనకి చేప అయితే ఇడిపోదండి చక్కగా. చేప ఇగురు బాగా వస్తుందన్నమాట. ఇదిగో మనం అయితే బాండ్లు అయితే మనకి హీటెక్కిపోయిందండి. మన ఆయిల్ అయితే వేసుకుందాం ఇందులోని. నేను 2 చెంచాలు అయితే ఆయిల్ వేసుకున్నానండి నేను. నూనె కాగాక మనం ఉల్లిపాయ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయింది, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకుందాం. బరక బరకగా ఆడుకున్నానండి ఉల్లిపాయ. కావాలంటే మీరు ముక్కలు కోసుకోవచ్చు. నేనైతే ఉల్లిపాయ అయితే మిక్సీలో ఆడేసుకున్నాను. బరక బరకగా ఆడుకోవాలి. ఇదైతే మనం యాడ్ చేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వేపుకుందాం. ఇది సముద్రంలో ఉంటుందండి, సముద్రం చేప మాట ఇది. ఇది సముద్రం చేప. వంజరం ఒకటండి, ఇసుకుదంది ఒకటి, సొట్లమారు ఒకటి. ఈ చేపలు అయితే మెత్తగా ఉంటాయన్నమాట. ఇవి అది కోతంతా మనం కూరలో వేసుకుంటే మనం అవి గట్టి పడిపోతుంది అన్నమాట. కర్రీలో వేసుకోగానే ముక్క గట్టి పడిపోతుంది. ఇది ముక్క మాత్రం ముందు మాత్రం మెత్తగా ఉంటుంది. బాబు దీన్ని ఎలా వండాలి, దీన్ని ఎలాగా విడిపోతుందేమో అని అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇది ఏమి విడిపోదండి. ఇసుదందో అలాగ ఉంటుంది, సట్ల మరీ అలాగ ఉంటుంది. ఈ సముద్రంలో ఉంటాయి చేప. ఇది సముద్రం చేప. ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోయిందండి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద పేస్టు ఒక చెంచా అండి. ఇది పచ్చివాసన పోయేదాకా మనం అయితే ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రై అయిపోయిందండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మన టమాటాకాయలు అయితే యాడ్ చేసుకుందాం. చిన్న చిన్న ముక్కలు అయితే తరుక్కున్నాను నేను టమాటా. ఇది బాగా నూనెలో అయితే మగ్గబెట్టుకుందాం.
కొద్దిగా కొత్తిమీర వేసుకుని కూడా ఫ్రై చేసుకుందామండి, స్మెల్ బాగుంటుంది కర్రీ. అల్లం వెల్లుల్లి ముద్ద అయితే వేగిపోయిందండి. మనం చేపలు అయితే ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా ఇందులో పోసేసుకుందామండి. ఈ చేపల్లో ఈ నూనె వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. మరి ఇందులో మనం చేప అయిపోయాం కదా, ఆయిల్ అయితే మనం ఇందులో పోసేసుకుందాం. ఇందులో ఉప్పులు, కారాలు, మసాలాలు అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఒక చెంచా పసుపు, తగినంత ఉప్పు, కళ్ళుప్పు అయితే తీసుకున్నానండి నేను. ధనియాల పొడి ఒక చెంచా, అర చెంచా జీలకర్ర పొడి, పావు చెంచా మసాలా పొడి. ఇవి అయితే బాగా మనం ఫ్రై చేసుకుందాం నూనెలో. కారం అండి, మనం నూరి పెట్టుకున్న కారం. ఎందుకంటే మా అత్తమ్మగారు ఇలాగే మిరగాయలు నూరి వండేదండి కూర, మంచి టేస్ట్గా ఉండేది. తగినంత కారం అండి ఇది. మా వారు కూడా ఆ టేస్ట్ గురించి ఇలా నూరి వండమన్నారన్నమాట ఇవాళ. అందుకని నేనైతే నూరి వండుతున్నాను అనమాట. ఎండుమిరకాయలు అయితే నూరుకున్నాను నేను. మసాలాలు అయితే నూనెలో మగ్గుకున్న కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తాను చూడండి. మనం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొద్దిగా ఒక ఉడికి ఉడికిన తర్వాత మనం అయితే చేపలు అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే మూత అయితే వేసుకుందాం అండి. కొద్దిగా దగ్గర పడ్డాక అదిగోండి మనకైతే ఒక ఉడుకు ఉడికింది కదా, ఇదిగోనండి. మనమైతే చేప ముక్కలు అయితే యాడ్ చేద్దాం ఇందులోని. మనమైతే నూనెలో మగ్గబెట్టుకుందామండి. మన ముందు మనం నూనెలో వేపేసుకున్నాం కదా, మరి ఇప్పుడైతే మన చేప ముక్కలు అయితే యాడ్ చేసుకుందాం.
చిన్ని మంట మీద మనం ఉడికించుకుందాం. ఇది ఇప్పుడు మనం ఎలా కలుపుకున్నా ఇదిగోనండి చేప అయితే విడిపోతుంది. మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాం. ఇది కూర అయితే దగ్గర పడిపోతుంది. మనమైతే ఉప్పు చూసుకుందాం కొద్దిగాని, ఉప్పులు కారాలునే. సూపర్గా ఉందండి కర్రీ. కొద్దిగా అయితే ఉప్పు అయితే పడుతుందండి. మనం సాల్ట్ వేసుకుందాం. అదిగోండి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాం. కొద్దిగా కూడుకుడించాక మనం కొత్తిమీర వేసుకుని యాడ్ చేసేసుకుని మనం దింపేసుకుందాం. చేపల కూర రెడీ అయిపోయింది చూడండి. సముద్రం చేప వంజరం ఇగురు రెడీ అండి. చూసారా ఆయిల్ అంతా చూడండి పైకి వచ్చేసింది. కర్రీ చక్కగా ఉడికింది, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇదిగోనండి. ఇప్పుడు మనం అయితే ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఒక నిమిషం ఇలా మూత వేసుకుని ఉంచుకుని అప్పుడు దింపేసుకుందాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం అయితే దింపేసుకుందాం. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను నేను. ఇంకా సముద్రం చేప వంజరం ముక్కలు ఎగిరండి రెడీ. ఇందులో కారం, ఉప్పు, మసాలా తగినంత మసాలా ఉంటేనే నీచు కూర టేస్ట్గా ఉంటుందండి. కారం ఎక్కువ ఉండాలి. అదిగోనండి కర్రీ రెడీ. వంజరం చేప ఇగురు. ఇప్పుడు మనం తిందామండి.
ఇదిగోనండి, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇది మీరు ఇలా వండుకోండి. వండుకుని తింటే కదా దీని రుచి తెలిసేది. ఇదిగో దీంట్లో అయితే ముళ్ళు ఉండదండి చక్కగా. ఇదిగో సూపర్గా ఉంది. బాయ్ అండి, ఉంటానండి.